దేశమంతా రామమయం, ఆంధ్రప్రదేశ్ దొంగలమయం. దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లు కరెన్సీ నోట్లతో ఎన్నికల్లోకి వెళ్ళి తద్వారా ఎన్నికల్లో గెలవాలని చెప్పి అధికార పార్టీ పన్నాగాలు పడుతోంది. తిరుపతి బై ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్ దొంగ ఓట్లు ప్రక్రియలో భాగంగా ఎపిక్ కార్డ్స్ ఈఆర్ఓ వెబ్సైట్ నుంచి దాదాపు 34,000 పైచిలకు ఎపిక్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. దాని మీద భారతీయ జనతా పార్టీ పూర్తి ఆధారాలతో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘం పోలీసు యంత్రాంగానికి దీని మీద విచారణ చేపట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విచారణ మొదలుపెట్టారు. కానీ ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నం పోలీస్ అధికారులు చేస్తున్నారు. మేము దీని మీద తిరుపతి ఎస్పీ గారికి కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు నిందితుల్ని తప్పించడానికి పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది. నిష్పక్షపాతంగా విచారణ జరిపించండి. ఎందుకంటే దీంట్లో 20% ప్రభుత్వ అధికారులుంటే 80% రాజకీయ నాయకుల హస్తం ఉంది, అధికార పార్టీ నాయకుల హస్తం ఉంది. అధికార పార్టీ నాయకులు మంది మార్బలంతో ఈ దొంగ ఓట్ల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా నడిపారు. ఇది తిరుపతికి ఒకటే పరిమితం కాదు, శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు అన్ని ప్రాంతాల్లో దొంగ ఓట్ల మీద ఆధారపడి ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు. మీరు ఎందుకు రాజకీయ నాయకులను తప్పించే ప్రయత్నం చేస్తున్నారు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ సర్వీస్గా మారిపోయింది. వైసీపీ నాయకులు ఏది చెప్తే అది పోలీస్ అధికారులు దాన్ని వింటున్నారు. ఇది మంచిది కాదు, ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. ఈ 4.5 సంవత్సరాల్లో మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పేరుతో ఎంపికలు చేశారు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది, ఆ రోజు అధికార పార్టీ తరపున ఎన్నికైనటువంటి తిరుపతి ఎంపీని అనర్హుడిగా ప్రకటించాలి. ప్రజలు ఓటేస్తే గెలిస్తే ప్రజా విజయం అవుతుంది. మీరు దొంగ ఓట్లతో గెలిచి ఓ ప్రజాప్రతినిధిగా మీరున్నారంటే ఇది నైతికత కాదు. నైతిక బాధ్యత వహిస్తూ మీరన్నా రాజీనామా చేయండి, లేకపోతే రాబో రోజుల్లో ఒక్క రోజైనా సరే ఖచ్చితంగా మీరు సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది. ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగట్లేదు. ఇక్కడ అధికార పార్టీ నాయకుల ఆధ్వర్యంలో విచారణ జరుగుతోందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే వన్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళ స్టైల్లో కానీ విచారణ చేస్తే ఈ 15 రోజుల్లో నిందితుల్ని ఖచ్చితంగా గుర్తించి అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు మీరు? ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో ఎంతమందిని గుర్తించారని చెప్పి పోలీస్ శాఖను భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది. నిష్పక్షపాతంగా విచారణ జరిగితే ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అభ్యర్థులు చాలామంది డిస్క్వాలిఫై అయిపోతారు. ఎందుకంటే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారు కాబట్టి. ఎన్నికల ప్రక్రియలో ఈ దొంగ ఓట్లు చేర్చడంలో గారు, తయారు చేయడంలో కానీ దగ్గరుండి నడిపించినటువంటి ఈ రాజకీయ నాయకులు చాలామంది ఈరోజు ఎన్నికల బరిలో ఉన్నారు. వీరందరూ తొందరలోనే డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని బెదిరిపోయి పోలీసుల్ని లొంగ తీసుకోనో ఏమో వాళ్ళ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. వీరు వెనక నుండి నడిపించిన శక్తులు, వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటే మొత్తం వాస్తవాలు ప్రజల ముందు వస్తుంది. ఈ 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నా బాగుపడ్డారంటే అధికార పార్టీని నమ్ముకున్న నాయకుల్లో కొందరు అమ్ముకొని బాగుపడ్డారు. నిన్న మొన్నట్టేమైనా కనబడుతున్నాయి షర్మిల గారికి సమస్యలు? అంటే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాతే కనపడుతుందమ్మా మీకు, అంతకుముందు ఏం కనపడలేదా? ఆంధ్రప్రదేశ్లో 4 సంవత్సరాలు ఇదే జరుగుతుంది. ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు మీరు? ఆ రోజు ప్రశ్నించుంటే మీరు ఈరోజు ప్రశ్నించే ప్రశ్నకి ప్రజలు మిమ్మల్ని నమ్ముండేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీని తిట్టిన తిట్టు తిట్టలేదు, ఈరోజు ఎత్తి బుధాన్ని వేసుకున్నారు. నీ స్వార్థం కోసం, నీ స్వార్థ రాజకీయాల కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నీవు ఊసరి వెళ్ళి రాజకీయాలు ఆడుతున్నావు తప్ప ప్రజలు నీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు.